సీఎం జగన్‌పై రాయితో దాడి చేసిన కేసులో దర్యాప్తు వేగంగా జరుగుతోంది. కొందరు అనుమానితులను అదుపులోకి తీసుకుని క్వశ్చన్ చేస్తున్నారు. మరోవైపు నిందితుల గురించి ఖచ్చితమైన సమాచారం ఇస్తే నగదు బహుమతి ఇస్తామని పోలీసులు ప్రకటించారు. ఇక ఈ రాయి దాడి నేపథ్యంలో అనేక ఆంక్షల మధ్య జగన్ బస్సు యాత్ర కొనసాగుతోంది.
సీఎం జగన్‌పై రాయి దాడి కేసులో దర్యాప్తు స్పీడప్ అయింది. ఇరవై స్పెషల్ టీమ్స్ రంగంలోకి దిగాయి. నిందితుల కోసం జల్లెడ పడుతున్నాయి. దాడికి గల కారణాలపై లోతైన దర్యాప్తు కొనసాగుతోంది. పదిహేను రోజులుగా గంగానమ్మ గుడి దగ్గర సెల్ టవర్ నుంచి వెళ్లిన కాల్స్ ను పరిశీలిస్తున్నారు. దాడి జరిగిన ప్రాంతంలో ఇన్కమింగ్, అవుట్ గోయింగ్ కాల్స్ ను పరిశీలిస్తున్నారు. ఒకే నంబర్ నుంచి ఎక్కువ కాల్స్ వెళ్లినా వచ్చినా వాటిపై ఆరా తీస్తున్నారు. ఆరు ప్రత్యేక బృందాలుగా ఏర్పడిన క్లూస్ టీమ్స్ దర్యాప్తు కొనసాగిస్తోంది. ఎస్పీ స్థాయి అధికారి నేతృత్వంలో ఏర్పాటైన సిట్ ఆధారాలు సేకరిస్తోంది. ప్రత్యక్ష సాక్షుల నుంచి స్టేట్మెంట్స్ రికార్డ్ చేస్తున్నారు. కేసు దర్యాప్తును డీజీపీ ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నారు. అంత దూరం నుంచి జగన్కు తగిలేలా రాయి ఎలా విసిరారనే కోణంలో కూడా దర్యాప్తు సాగుతోంది. సీఎం వాహనానికి ఉన్న సీసీ కెమెరాల ఫుటేజ్తో పాటు పోలీస్ వాహనాలకు ఉన్న సీసీ కెమెరాల ఫుటేజ్ను క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. వాహనాలకు కెమెరాలు ఉన్నప్పటికీ ఫోకస్ లైట్స్తో క్లియర్గా వీడియోలు కనిపించడం లేదు. గంగానమ్మ గుడి ఐసోలేషన్ లొకేషన్లో కాల్ డేటా డంప్, సాంకేతిక డేటా ఫిల్టర్ చేస్తున్నారు. ఈ కేసు దర్యాప్తులో దాదాపు ఇరవై టీంలు పనిచేస్తున్నాయి. విజయవాడలో రౌడీ షీటర్లు, అసాంఘిక శక్తుల కార్యకలాపాలపైన ఫోకస్ చేశారు. రౌడీ షీటర్లు ఏం చేస్తున్నారు, ఎక్కడున్నారనే దానిపై ఆరా తీస్తున్నారు. దాడికి సంబంధించి నిందితుల వివరాలు చెప్పిన వారికి ఎన్టీఆర్ జిల్లా పోలీసులు నగదు బహుమతిని ప్రకటించారు. నిందితుల గురించి ఏదైనా సమాచారం ఉన్నా తెలిసినా తమకు తెలపాలని పోలీసులు కోరారు. దాడికి సంబంధించి ఖచ్చితమైన సమాచారం ఇచ్చిన వారికి రెండు లక్షల రూపాయల నగదు బహుమతి ఇవ్వనున్నట్లు పోలీసులు తెలిపారు. Nine four nine zero six one nine three four two, nine double four zero six two seven zero eight nine నంబర్లకు సమాచారం ఇవ్వాలని సూచించారు. సెల్ ఫోన్ వివరాలు, వీడియో రికార్డింగ్స్ ఉన్నా పంపాలన్నారు. వివరాలు తెలిపిన వారి పేర్లను రహస్యంగా ఉంచుతామని పోలీసులు హామీ ఇచ్చారు. కేసు దర్యాప్తును వేగవంతం చేయాలని ఈసీ ఆదేశించింది. ఏపీ సీఈఓ మీనాను కలిశారు విజయవాడ సిపి కాంతిరాణా టాటా. దర్యాప్తు విషయాలను ఈసీకి వివరించారు. జగన్పై ఓ వ్యక్తి దాడి చేయడం గుర్తించామన్నారు సిపి. యాభై నుంచి అరవై మందిని పిలిచి విచారించినట్టు చెప్పారు.
మనం సేకరించిన సమాచారం ప్రకారం డెఫినెట్గా ఒక రాయి అనేది ఒక వ్యక్తి బలంగా విసరడం జరిగింది. అది సీఎం గారికి ఎడం వైపు, అంటే సీఎం గారు వెళ్తుంటే లెఫ్ట్ సైడ్ నుంచి ఒక వ్యక్తి ఒక రాయిని విసరడం జరిగింది. అది సీఎం గారికి forehead, left side forehead మీద తగిలి అక్కడి నుంచి పక్కనే ఉన్న వెల్లంపల్లి శ్రీనివాస్ గారి ముక్కుకి కంటికి తగిలి అక్కడి నుంచి కింద పడడం మనం వీడియో ఫుటేజ్లో చాలా క్లియర్గా ఉంది. ఆ వీడియో ఫుటేజెస్ మా దగ్గర ఉన్నాయి. వాటిని కూడా ఎన్హాన్స్మెంట్ కోసం ఎఫ్ఎస్ఎల్ ల్యాబ్ కూడా పంపించాము.
దాంట్లో ఒక రాయి అని మాత్రం మనం ఖచ్చితంగా చెప్పొచ్చు.
రాయి దాడి తర్వాత మళ్లీ జనంలోకొచ్చారు సీఎం జగన్. నిన్నంతా రెస్ట్ తీసుకున్న జగన్ పదిహేనవ రోజు బస్సు యాత్రలో పాల్గొన్నారు. దాడి ఘటనతో సీఎం సెక్యూరిటీలో భారీ మార్పులు చేశారు. క్రేన్లతో గజమాలలు వేయకుండా నియంత్రించాలని పోలీసులకు సీఎం సెక్యూరిటీ సూచించారు. బస్సు యాత్రలో సీఎంకు గజమాలలు వేయడం, పూలు విసరడంపై ఆంక్షలు విధించారు. సీఎం పర్యటించే మార్గంలో క్షుణ్ణంగా తనిఖీలు చేయాలని పోలీసులకు ఆదేశాలందాయి. మరీ అవసరమైతేనే బస్ పరిసరాల్లోకి నేతలు, కార్యకర్తలను అనుమతించాలని తెలిపింది. వీలైనంత వరకు బస్సులో కూర్చుని యాత్ర చేయాలని నిఘా వర్గాలు సూచించాయి. అంతేకాకుండా సభల్లో ర్యాంప్ వాక్ కూడా చేయొద్దని సూచించింది.